నేనా ఈ రుమాలు ఎందుకే నీకు?
చిన్ని అయ్యో
గుణా నువ్వు లేచిపో బిడ్డ.
మీరు దూరం ఉండురు కొద్దిగా. అక్క అది కూడా పెట్టి అయ్యో వీడియో తీసుకో.
పెట్టేసేది.
ఏంటి గిన్నెగానే అని తిరుపతి
ముగ్గురం
గొర్రె
ఇప్పుడు ఫ్యాన్ అయిపోయిరా.
వాళ్ళు దీపం చల్లాడు దాన్ని బ్యాన్ ఎత్తే
ఏ ఇటు అటు కూర్చోపో.
నువ్వు ఇటు రా ప్రసాద్,
లాలి లిల్లి
నువ్వు అటు కూర్చోరా ప్రసాద్. ఇటు కూర్చో.
ఎడమ సైడ్ ఎడమ సైడ్.
ఇట్లా
ఇంత కూర్చోను.
కిందనే కూర్చుంటాడు ఇక.
మీరు ఇట్రా బయటికి వెళ్ళి శాసనం కూడా కూర్చోమంటావా? ఫ్యాన్ ఎందుకు బంద్ చేసి
శాస నువ్వు రా.
ఇప్పుడే చేసిన.
కూర్చోరా.
అరే దా తల్లి,
మమ్మీ పక్క కూర్చున్నా నీకు కూడా ఉన్నది నడువు.
దా నీకు కూడా వేసుడు.
అంటావు మళ్ళా. ఇప్పుడు కొన్న ఎత్తి అయిపోతుంది కదా, కూర్చో. అరే నేను
వంద మంది చెప్తాను ఇప్పుడు నీకు. ఒక్కరు చెప్తే పోయి సపరా కూర్చోవాలి ఆడ.
ఇక్కడ కూర్చో, కూర్చో ఇట. ఇల్లు కూర్చోరా, అక్కడ కూర్చో.
దారా లిల్లీగా గిట్టు కూర్చోదా రా.
అరే అరే.
ఓ లిల్లీ
నేను చిన్న పెంటే కూర్చుంటా.
ఉమ్.
పంపిస్తుంది బాబా బాబా
పెట్టలే పెట్టలే, మర్చిపోయినా మర్చిపోయినా.
అయ్యా నీ సున్ని బట్టి తుడుతా మాగరాదు.
పెట్టలే పెట్టలే, నేను అది మర్చిపోయినా.
బావ తీస్తాడు కదా.
నీకు సుగా ఎక్కువ ప్రేమ కదరా, అందుకే.
ఆమె వేరే, ఆమె వేరే.
రా.
పెట్టురా పెట్టుకో.
పెట్టాలా
ఉమ్. అటు పెట్టకులు గిట్టే రండి. ఆ మీ డాడీ చెట్టు మీద ఆడతా నేను.
నాకే చూడు, నేను చూడతా.
మళ్ళీ పెద్ద మళ్ళీ బొచ్చేనా పట్టు. రమ్య రావే.
చిన్న దుర్గమాత లెక్క ఉంటుంది, పెట్టు ఏం కాదు.
ముగ్గురు ఒక్కొక్కరు ఎక్కువ బిడ్డ.
మీ డాడీ వస్తాను కదా, ఫోన్ చేసి
లేవకు లేవకు, ఆగు.
ఫోటో ఫోటో తీసుకో తీసుకో.
ఏమైంది?
మంచిగా కూర్చో సాచా, నువ్వు మా మమ్మీ డాడీ కూర్చున్నట్టు కూర్చో.
మంచిగా కూర్చో.
త్వరగా అప్ప అన్నయ్య.
సిట్రా ఇట్లా ఇట్లా లంగ్ వేసుకో, కళ్ళు
ఒకసారి బొట్టు పెట్టు వానికి,
అది తీసుకో.
బొట్టు పెట్టు.
లిల్లిగాడు పెట్టిన నువ్వే పెట్టాలి.
మళ్ళీ ఒకసారి పెట్టు దీనిలో వీడియో వాడు.
వీడియోలో వాళ్ళు ఓహో
దండం పెట్టు. ఇట్లా స్ట్రైట్గా ఉండాలి. నేనున్నా కదా నీకు వెనక.
మీ-
పెడుతూ
ఏయ్ అక్కకు పెట్టురా.
నీకు పిత్తలు.
శిరీష పెట్టింది కానీ
అయ్యో డాడీ.
కొంచెం అటు జరగండి.
నానే వచ్చింది. పట్టవు.
చెంపలు పైకి పెద్ద డాడీకి
భుజాలు గట్ల పట్టకు బిడ్డ.
నీ పెట్టాలా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
పెట్టు. హాయ్.
హాయ్.
ఏంటి జరగదు.
దండం పెట్టిరా బొట్టు.
ఏ బడా ఇటు పెట్టు.
ఎన్నిసార్లు? రెండు రెండు సార్లు పెట్టు.
ఏ అంటది చేతికి.
వీడియో కోసం వెయ్యిరా.
నువ్వు వెయ్యి నాన్న, ఏం అదే రజా వెయ్యి. అల్లుడికి పెట్టినా పొట్టు కుడి భుజం మీద వెయ్యవు.
ఎట్లా వేయాలి? ఇప్పుడు ఇట్నే వేయాలా?
వెయ్యి.
అట్లనే
పొట్టు సైడ్ కాదు.
ఉన్నాయి ఉన్నాయి.
ఇట్నే వేయాలా? మళ్ళీ ఈ చెరి సగం మిగతా అయిపోతుంది.
అన్నీ ఒక్కసారి ఎక్కి వస్తుందా బిడ్డ? కొన్ని అయితే చేతిలో పట్టుకో, అట్లా పెట్టు. ఫస్ట్ సైడ్గా చెక్కి, సైడ్గా చెక్కితే చెయ్యి లూజ్ అవుతుంది.
లూజ్ అయింది.
వదిన మరదల గాజులాట.
వాళ్ళు ఎవరు?
పొట్టి తర్వాత రెడీ అయ్యన్నారా?
వాళ్ళు ఎవరు?
రెడ్డా బ్లూ వేస్తావా?
ఎవరు?
గ్రీన్ గ్రీన్ దగ్గర అయితే కదా.
బ్లూ వేయాలా?
సగం సగం ఎక్కి
అటే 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 అటే.
గిట్టు గిట్టు.
చెయ్యి నిండిపోతుంది.
సాషులు చెయ్యి అనద్దు బిడ్డ, అట్లా అనకు బిడ్డ, కొంచెం తప్పు.
అవ్వ.
ఏదైనా మాట్లాడేటప్పుడు
ఈ దగ్గర నువ్వు మరి
ఇంకా పొట్టి ఇంకేం
సైడ్గా చెయ్యి కదా.
సైడ్ కాదు
వేస్తారు కదరా?
ఇంకేం రెడ్ అయ్యి
ఈ రెడ్ కలర్ కదా, నువ్వు కూడా వేస్తావు కదా?
అంటే ఒక్క చేతికి ఎన్ని ఎత్తాలరా?
డజన్నర డజన్నర.
డజన్.
నువ్వు కాదు, ఈ కాదు,
ఇప్పుడు మౌనికెత్తే మళ్ళీ పట్టాలి కదా.
ఇది
ఇటు చేస్తుంది ఈ చేయికి
కిందికి జారాలి.
ఒక చేయి
మళ్ళీ తీసేయచ్చు కానీ
మళ్ళీ వేయచ్చు.
ఇక లేదు ఇక రమ్ మన ఆమె పుట్టి మన మౌనికకి మౌనికకే ఇక
కొన్ని కొన్ని వేస్తా.
నువ్వు రెండు చేతులకి వేయాలిరా, ఒక చేతికి వేయద్దు రాజవ్వ.
రెండు చేతులు నువ్వు ఆగవు, నన్ను కన్ఫ్యూజ్ చేయకు.
మనం అటే నింపినాం కదా మరి.
ఇప్పుడు వీళ్ళు ఇవ్వనే
ఓకే
రెడ్ కలర్ ఉన్నాయి ఇంకా.
మరి రమ్య
రమ్య లక్కతోటి వేస్తుందట.
ఓకే ఓకే రైట్ రైట్. మరి అట్లా అంటే నువ్వు ఓన్లీ గ్రీన్ అని అవి ఎల్లో అయితే అయిపోవు
ఏంటిది?
గాజులు.
అందుకే కొన్ని మూడు మూడు ఎక్కియాలి.
పీట.
ఏం ఏం పోయిందా అది? పోతుంది తీసి.
అమ్మమ్మ, టమాటా కూర.
ఇదొకటి.
అంత మంచి కూరలు ఉండంగా అంతే.
నేను వండుతారా నిజంగా టమాటా కూర వండుతారా?
సరే.
గాజులు వేసినాక వండుతా, సరేనా? ఎంత మంచి మటన్ ఉంచుకొని టమాటా కూర పోబట్టి
సరే, కొంచెం
ఉన్నది మళ్ళీ వస్తా.
కొంచెం కిందకి.
పైకి పెట్టు.
కూర పెట్టలేదు.
కోన్ పెట్టడైనా చెల్లె గాజులు ఎత్తుంది కదా మళ్ళీ.
అప్పటి నుంచి పెట్టేది అవి.
వేయాలి ఇలా. ఏయ్, మెల్లమెల్ల ఇట్లా వేయలేదు, బయటికి తీస్తాను. ఇలా పెట్టు. ఈ స్కూల్ వంగేసుకో, అర్థమైందా?
మేడం చాలా చేయలేదు.
అయ్యో మాట వినరావు, మళ్ళీ చేంజ్ చేయి. మంచిగా పట్టుకో. ఇంకేమి నీ ఏ గోట్లు ఇగో.
సీలు పెట్టు.
ఈవిడైతే పట్టు.
అవి ఎవలేరా?
ఆమెదే.
నీయేరా?
ఎన్ని జతలు తెచ్చేది?
మూడు మూడు. నీకైతే ఆమె కదా, ఆమెతోటి నువ్వు
సిరిసగా పెట్టు.
అరే ఇది బాగుంది.
ఇంకో ఇంకో సిరిసగా పెట్టు.
ఈ చిన్న సిరిస కట్ట పెట్టు.
అట్నే ఉంటుంది మరి. ఓ
అద్దం లేదు.
చిన్న పొట్టి అట్లా మామయ్యకి అయిపో.
ఇట్రా దా ఇట్రా.
ఉండు ఉండు.
ఆ ఉండు బిడ్డ, ఉండు.
ఏ కూర్చుందాం రా.
ఇది ఎవరిది డ్రెస్ మంచిగా ఉన్నది.
ఆహా,
ఈ డ్రెస్ ఎవరిది మంచిగా ఉన్నది?
అది రాజావదట.
రాజావదావు, రాజావదావు.
ఇట్లా చిక్కుకో బిడ్డ, చిక్కుకో.
అలా పెద్ద మమ్మీది.
మౌనికి ఏం చేస్తాను
మా అన్నయ్యకు టవల్ కప్పుతాను, మా వదిన వదిన గాజులు పెడుతుంది.
చెప్పు.
చెల్లె యూట్యూబ్ బట్టలు పడతానయ్యా అయ్యా, పడతానయ్యా.
పడతానే.
అమ్మ ఇట్లా పట్టు.
అవ్వ తీయనన్నా తీసి కదా నాకు కొంచెం ముందు చెప్తే
అది తీసినా నేను ఎడిట్ చేయి.
పడతాయి కదా రేట్లరా.
గటు మూలకి పడతానే.
నాని మంగళారుతున్నది బిడ్డ.
అవ్వా
నీకు కూడా వేసుడే ఇప్పుడు, నీకేసుడే, ఆసిన పెన్నికేసుడే.
లిల్లీ గాజులు.
మళ్ళీ సైడ్ గదిలే ఇక అటు ముంగట సైడ్ గదిలే ఇక.
పడతాయి కొన్ని.
పడతాయి పడతాయి, మూడు పడతాయి.
పెద్ద డాడీ వీడియో తీస్తాడు. డాడీ
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, సే హాయ్.
What are you doing?
అయ్యో అంతగానో పెద్ద ఇంగ్లీష్ రాదా మాకు?
అది చూడు. ఆహా, ఎక్కడ చూస్తుంది?
అబ్బా, పొట్టి పిల్ల.
అరే ఏ
కాసేపు ఆగమ్మ దుండుకానం పెడుతుంది మళ్ళా.
ఆగుల్లి సపలేకుండా.
ఇప్పుడు మీకు గాజులు వేయాలి, నీకు కూడా వేయాలి కదా.
లేదు లేదు, ఆడబిడ్డలకు లేదు.
మీ ఇష్టం ఎట్లా.
ఆడబిడ్డకు గాజులు ఏం చేయాలి దాన్ని వద్దంటారు.
నీకు కూడా వేయాలి కదా.
గాజులు కాదురా అయ్యా, ఉంటే బట్టలు
కోను ఇల్లు ఎక్కువ చెరొకటి మళ్ళీ ఈ ఆసిని కోను.
ఒక్కటి ఉన్నాయి కదా.
ఆ, లేదు బిడ్డ, లేదు, మనది మనకున్నది, మనది మనకున్నది.
వదినకైతే పెట్టండి.
బా
ఉమ్, వేసింది అక్క. నువ్వే దా. నేను బొట్టు పెట్టు. అన్నయ్య అన్నయ్య వదినకు నువ్వు వదిన.
ఇలా మామ చచ్చిపోయిన రోజు తొమ్మిది సార్.
ఇక ఆమె ఎప్పుడైనా రాని తీరా.
అయ్యి రమ్మిట చూడాలి,
నువ్వే.
నువ్వు బావకేడు చూడు.
అక్కడ పెట్టుకుని చూడాలి. మరి చూడమంటే నాకే చూస్తాను కానీ.
ఓ సరే బిడ్డ, సరే బిడ్డ.
ఇప్పుడు మనం అక్క చెల్లెలం కూర్చుని రాదు.
ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది?
అయ్యో, నాలుగు పెట్టవా?
బంగారంలో స్వీట్ ముందు కన్నా.
అది మే మంచిగా ఉంటుంది.
రమ్యకట బొట్టు పెట్టవా?
అయ్యో ఆమెకు పెట్టేది ఉన్నది ఇంకా నువ్వు గాజులు. శిరీష ఏం జరిగింది ఇప్పుడు?
ఒక్కటి దాంట్లో పెట్టు.
చెప్పు
ఆడబిడ్డలు గాజులు వేసిందని చెప్పాలి. అనురా అను, మా ఆడపడుచు గాజులేసింది అని చెప్పు.
చెప్పు చెప్పు.
మా ఆడపడుచు గాజులు వేస్తారు.
రైట్
చాలా బాగున్నాయి గాయ్స్.
దాని మీద కూర్చోకపోతే
ఆగు,
నాకు
కింద కూర్చోవచ్చా?
ఏ ఏం కింద కూర్చుంటావు బిడ్డ?
నాకు
దాని మీద కూర్చో, ఏం ముందర కూర్చో వస్తా కింద.
మా ఆశని అనుకుంటున్నా.
అందుకే పీడేసుకొని ఇటు కూర్చో.
ఎత్తుంటాను అనుకుంటాను కావాలి. కింద కూర్చుంటే కూర్చో, మాకు భయం అనిపిస్తాను, నువ్వైతే భయపడతలేవు అని.
ఈమె పెద్దది కదా,
ఇది నాదా చిన్నప్పటి డ్రెస్, అది నా డ్రెస్ అది.
నా దగ్గర అరే మళ్ళీ లేస్తుంది.
దానికి తెలుసు ఆడపిల్లలది కదా బిడ్డ. పెద్ద మమ్మీ.
నన్ను నీ నీ లెక్క తయారు చేసి ఫోటో తీసి చిన్నప్పుడు.
చిన్న రాకేష్ కదా, చిన్న రాకేష్ కదా.
నీ లెక్క తయారు చేసి ఫోటో తీసి నన్ను చిన్నప్పుడు.
కలకండ
ఇది దొరకది.
లడ్డు తింటావా?
మీరు ఇద్దరు అత్తలేలు.
ఎవరు?
శ్రీను
సాసు నువ్వు పక్కకు ఉండరమ్మా. అటు
అప్పటిదాకా ఉండే ఇంట్లో గాజులు దాకా ఇంట్లో ఉండే, అప్పటిదాకా ఉండే ఇంట్లో.
చూడు
కావాలడ్డు.
చేతులే.
ఇగో
అమ్మ లడ్డు కావాలన్నట్టు అంటే నువ్వు అన్ని తీస్తాను.
ఇగో
నో చక్కగా ఉన్నాయే బిడ్డకు.
చేయి దాపేనా దేనికైనా నోరు దాపద్దు, చేయి దాపద్దు,
ఏం అందుతుంది రా గాడి అంత దూరము? అప్పుడు డాడీ నోట్లో ప్రేమగా పెడతాడట. దా ఇట్రా.
నోరేరు.
స్మైల్ స్మైల్.
కొరికెత్తారు కొరికెత్తారు.
అను ఒకసారి అను.
స్మైల్ స్మైల్.
నలిం పడేస్తా.
అలా.
లిల్లు ఏం చేస్తుందిరా పెద్దమ్మ? గాజులు.
అప్పటి ఎవరు లిల్లు కనుక తింటుంది, పెట్టినట్టు చెయ్యండి.
అయ్యో సార్ మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టు. అశ్విని మన పెట్టినట్టు చెయ్యి, పెట్టాక కానీ పెట్టినట్టు చెయ్యి.
అటు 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 చూడు.
లిల్లు మమ్మ మమ్మ పెద్దమ్మ ఏమి దీవించింది నీకు?
అరే దాన్ని తిననీయవే పాపం.
Okay okay.
ఓకేనా? పడతాయా రమ్మ?
తీను.
తీ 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 షార్ట్స్ ఫార్టీ సెకండ్స్ వరకు తీయి, ఫార్టీ ఫిఫ్టీ వరకు. ఏం చేస్తారు?
అక్క చెల్లెళ్ళ గాజులు వేసుకుంటారు.
పెడితే ఇప్పుడు చెల్లెకు కదా.
ఫార్టీ సెకండ్స్ అయితే ఆపేయి, వేరేది ఇంకో అయిపోయిందా?
ఇంకోటి వేయద్దా?
నిన్ను కాదు.
Thirty three.
అందరికి పంపుకోరు ఇక అద్దమ్మా.
ఒకటి అయితే ఆఫ్ చేయను.
అబ్బో కోన్ బాగుంది. ఎవరు పెట్టారు?
మరి అమ్మి అక్క.
ఎవరు రమ్మక్క? ఏం చూపెట్టు.
మరి అమ్మి అక్క పెట్టింది.
Very good.
గంట పొడుగుతో పెట్టండి.
అవు పిల్లి ఎక్కడిది?
సో అయ్యా ఫోన్లే.
అంతేనా?
గోపాలరావు పిల్లి, గోపాలరావుపేట పిల్లి.
కాదు, ఫోన్లో అమ్మి అమ్మి అన్నది.
అవును కానీ మామ కట్నం పెట్టవా?
ఆ, ఇంకా పెట్టుడేకుంటే ఇంకా కట్టలేదు.
ఉమ్.
ఏయ్ లిల్లిగా
సరే ఆ డ్రెస్ వాళ్ళకి ఇచ్చేయి ఇక.
నానమ్మ మాటలా?
రాజయ్య రాజయ్య మాటలు రాజయ్య దార్కారి కాదైనా
పొట్టిదాన్ని గీయే పొట్టిదాన్ని
ఏదో పెట్టు ఏదో.
గీ గీ గీయ.
అది నా ఏడు పెట్టి.
అలా.
పెట్టినది పెట్టిన తర్వాత పంచుకోను.
కూన్ కూన్
అవి అట్లే పెట్టుకో. రైట్.
గట్ట.
సీరియస్ అయిందో
నీ నిండుగా లేవు కదా.
నువ్వు
ఆమె అత్తలేదులే.
అందరు మెచ్చుకోవాలి మా చెల్లె.
చెప్పండమ్మా. సరే అమ్మా, నాకు ఒక చెల్లి ఉంది. మీ కూతుర్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపుతానమ్మా. నువ్వు ఇక్కడే ఉండమ్మా, వెళ్ళి బండి తీసుకొని వస్తాను. ఏ తమ్ముడు, ఒక అర్ధ గంట సేపు షాప్ చూసుకో, నేను ఇప్పుడే వస్తాను.
పొట్టికి స్వీట్ పెట్టినా? పొట్టికి స్వీట్ పెట్టినా?
రామ్మా వెళ్దాం.
పెట్టింది కదరా.
అమ్మాయిల పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
వేసుకున్నాక పెట్టుకుంటాం కదా అక్క.
అలా పట్టింది కానీ ఫోన్
ఇక అంతే, ఇక ఉండని ఆమె ఆమె కార్యక్రమం ఒడ్డెక్కింది కదా.
దీంట్లో ఎక్కింది.
కొంచెం ఇట్లా ఇట్లా ఒత్తినట్టు చేయి, ఇట్లా నలిసినట్టు చేయి కొంచెం.
నువ్వు ఇట్లా.
తీసుకో.
లివర్తలేదా?
ఎక్కించుకోరా.
గిట్ల వెనక సైడ్.
వీళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు. లాస్ట్ కి ఇది కూడా తిననివ్వడం లేదు. జున్ను అక్క, నీకోసం ఎన్ని చాక్లెట్స్ తీసుకుని వచ్చానో చూడు.
సరే, అట్లా ఒక ఒక కొంతసేపు.
చెప్పి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో
గాజులు
ఫ్రెండ్స్, రేపు ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ బర్త్డే ఉంటుంది. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మకి ఫ్లవర్ అంటే చాలా ఇష్టం, అది కూడా రోజ్ ఫ్లవర్.
ఇటు. అమ్మో.
ఈ అగోర చల్లగుండా.
ఆ, సరే పో.
చిన్ని అన్నాడు తీసుకోవో మళ్ళీ బొరికించు.
అదా వీడియో అవుతాను.
ఆమె ఆమె లా- లోకంలో ఆమె ఉన్నది ఉండే నీరా.
అసలు ఫిఫ్టీ ఫార్టీ అయితే ఆపేయి, మళ్ళీ వేరేది.
ఇప్పుడు ఇవి మొత్తం వేయాలనుకుంటున్నాను.
ఏ ఎయ్యినా?
ఏయ్. వేరే అటు సైడ్.
అయిపోయింది.
ఉమ్, ఆపేసి వేరేదిరా.
మధ్యలో.
ఈ కోతి మార్కెట్ నుండి పుచ్చకాయలు కొని అమ్మమ్మకు ఇస్తుంది. అమ్మమ్మ ఆ పుచ్చకాయను తన పొలంలో నాటుతుంది. మరుసటి రోజు అమ్మమ్మ మరియు కోతి చూస్తే పొలం పుచ్చకాయలతో నిండి ఉంటుంది. అమ్మమ్మ మరియు కోతి ఇద్దరు పొలం నుండి పుచ్చకాయలను కోసి మార్కెట్లో
అందరికి ఒక్కటే సైజ్ వస్తుంది.
సమయంలో కొన్ని అడవి పందులు
ఒక తల్లి పిల్లలు.
ఆ?
ఒక తల్లి పిల్లలు ఒకటే తీరు ఉంటుంది.
అప్పుడు అడవి పందులను చూసి వారికి చాలా కోపం వస్తుంది. అప్పుడు ఇద్దరు కలిసి అడవి పందులను కొట్టి తరిమి వేస్తారు. అమ్మమ్మ మరియు కోతి చాలా ఏడుస్తారు, ఎందుకంటే
ఉంగరం.
చెయ్యి ఇట్లా ఇట్లా వద్దు. ఇక్కడ అడ్డం మొగ్గ కాడ వస్తారు.
ఇటు చూడు, ఇది గాజులు ఇష్టమా?
అయిపోయింది.
గాజులు ఎంత డజన్ అమ్మా?
ఇరవై రూపాయలు. ఎన్ని డజన్లు వేసుకున్నారు? పదకొండు డజన్లు.
ఈ గిఫ్ట్ బాక్స్ లో వేస్తూ ఉంటుంది. ఇదంతా ఈ పని మనిషి అయితే చూస్తాడు. కానీ ఈ అమ్మాయి పని మనిషి ఎలాంటి వాడో తెలుసుకోవడానికి ఈ గిఫ్ట్ బాక్స్ అయితే బొక్క పెట్టి పక్కనే ఉన్న సూట్ కేసులో వేస్తూ ఉంటుంది. ఈ పని మనిషి అయితే పక్కనే ఉన్నా కూడా చూడనట్టయితే యాక్టింగ్ చేస్తుంది. తర్వాత బాక్స్ ని మూసేసి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే, ఏం లేదు మేడం, రూమ్ క్లీన్ చేయడానికి వచ్చాను. బాక్స్ ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. పని మనిషి మాత్రం
మంచిగా సమానం పెట్టు.
నాది ఇస్తాను. అది ఎట్లా?
అటు చూడాలి.
ఓన్లీ గాజులే.
స్టార్
అట్లున్నా స్టార్.
దించుతుంది కదా.
ఓకే.
ఇట్లా ఇట్లా నువ్వు లూజ్ వదులు.
కనిపిస్తాయే.
ఆ, గట్ల లూజ్ వదులు.
ఇంకో జరుపుకో, ఒకటి జరుపు.
బాగుంది.
అందరు ఇటు చూడండి ఒకసారి.
ఓకే.
నుంచి గోల్డ్ చైన్ అయితే తీసి ఇంతలో బస్ దగ్గరికి పోలీసులు రాగానే ఆ చైన్ అయితే ఈ వ్యక్తి తలలో పెడుతుంది.
తీసినావా?
తర్వాత పోలీసులు అయితే లోపలికి వచ్చి బస్సులో దొంగతనం
తీసింది.
ఒకటి కనబడుతుంది.
చేసింటే ఒకసారి మీ వస్తువుల్ని చెక్ చేసుకోండి అంటాడు.
కనబడతలేదు.
నా చైన్ పోయింది సార్, ఎంతసేపు ఈ అమ్మాయి నా దగ్గరే నిలబడి.
ఓకే.